Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ అదిరిపోయే శుభవార్త అయితే ప్రకటించారండి ప్రభుత్వము. అయితే మనకేంటంటే ఆగస్టు 1వ తేదీన వీరందరికీ 10,000 రూపాయలు పెన్షన్ అనేది ఇవ్వబోతున్నారండి ప్రభుత్వము. అయితే ఎవరెవరికి ఇవ్వబోతున్నారు ఏంటి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ ఏపీకి సంబంధించి తెలియజేస్తూ ఉంటాను. ఇక ఆ వివరాలకు వెళ్ళినట్లయితే మనకు దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఇక్కడ సామాన్యులకు కేంద్రం అదిరిపోయే శుభవార్త అయితే చెప్పారండి. ఇకపై 10,000 రూపాయల పెన్షన్ అనేది వీళ్ళకైతే చేశారు. అయితే మనకు ఏ పెన్షన్ ఇవ్వబోతున్నారు ఏంటి దానికి సంబంధించి చూపిస్తాను. అయితే మనకు అటల్ పెన్షన్ యోజన పథకంపై కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందట. ఇకపై సామాన్యులకు 10,000 రూపాయలు పెన్షన్ అనేది అందేలా చర్యలైతే తీసుకోబోతుందండి. సో దేశ ప్రజలు ఆర్థిక స్థితిగతులను మెరుగుపరచడానికి సేవింగ్స్ చేస్తూ ఆర్థికంగా బలపడడానికి కేంద్ర ప్రభుత్వం ఎన్నో పథకాలు అమలు చేస్తుంది. అందులో ముఖ్యమైన ఈ స్కీము అటల్ పెన్షన్ యోజన అంటే APY. వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత ఉండేలా ఈ పథకాన్ని అయితే మనకు రూపొందించారు. అలాగే అటల్ పెన్షన్ యోజన పథకాన్ని 2015 బడ్జెట్లో ప్రకటించింది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మనకి ఇక్కడైతే ప్రకటించారు. అయితే ఈ అటల్ పెన్షన్ యోజన పథకం ద్వారా ఏంటంటే ఈ స్కీమ్ కింద నెలకు మనకు 1000 రూపాయల నుండి గరిష్టంగా 5,000 రూపాయల వరకు పెన్షన్ అయితే అందుకునేందుకు వీలనేది కలిగింది. సో రోజువారీ వేతన జీవులు, అలాగే స్వయం ఉపాధి పొందే వ్యక్తులు, చిన్న తరహా వ్యాపారులు, అధికారిక పెన్షన్ స్కీమ్ లేని కొరతను తీర్చేలా ఈ పథకాన్ని అయితే రూపొందించారు. అయితే మీ వయసు కనుక 18 నుండి 40 సంవత్సరాల మధ్య ఉంటే కనుక మీ రిటైర్మెంట్ లేదా 60 ఏళ్ల తర్వాత ప్రతీ నెల స్థిరమైన ఆదాయం వచ్చేలా ఈ స్కీమ్ అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇందులో మీరు పెట్టినటువంటి పెట్టుబడికి ప్రభుత్వం హామీ ఇస్తుంది. ఈ పథకం ద్వారా వృద్ధాప్యంలో ప్రతి నెల 5,000 రూపాయల వరకు అయితే పెన్షన్ అయితే మనకు అందుతుంది. ఈ నేపథ్యంలో అటల్ పెన్షన్ యోజన తాజాగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారని చెప్పేసి తెలుస్తుంది. సో అటల్ పెన్షన్ యోజనను 10,000 రూపాయలకు పెంచాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే భావిస్తుందట. ఈ నెల 23వ తేదీన ప్రవేశపెట్టనున్న వార్షిక బడ్జెట్లో దీనిపై మనకు ఒక ప్రకటన చేస్తారని చెప్పేసి తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మనకు ఈ అటల్ పెన్షన్ యోజనకు సంబంధించి APY కింద పెన్షన్ ప్రయోజనం పొందాలంటే కనుక తప్పనిసరిగా మీకు ఇక్కడ కనీసం 20 సంవత్సరాల పాటు పెన్షన్ అనే ఇన్వెస్ట్ చేస్తూ పోవాలి. సో వ్యక్తి 18 సంవత్సరాల వయసులోనే అటల్ పెన్షన్ యోజన పెట్టుబడి పెట్టడం ప్రారంభిస్తే కనుక రోజుకి 7 రూపాయలు అంటే నెలకు 210 రూపాయలు మాత్రమే పెట్టుబడి పెట్టాలి. సో ఇలా 20 ఏళ్ళు కొనసాగిస్తే రిటైర్డ్ అయిన తర్వాత నెల నెల 5,000 రూపాయలు పెన్షన్ అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ విధంగా ఎవరైతే 40 ఏళ్ళు వయసు వ్యక్తి అయితే కనుక నెలకు మనకు 1454 ప్రీమియం చెల్లించాలి. అప్పుడే అతను నెలకు 5,000 రూపాయల పెన్షన్ అనేది అందుకోగలరు. ఒకవేళ అతను తక్కువ పెన్షన్ అయినా ఓకే అనుకుంటే కనుక తక్కువ ప్రీమియం అయితే చెల్లించవచ్చు. సో ఇప్పుడు పెన్షన్ని 10,000 రూపాయలకు పెంచాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుందని చెప్పేసి నేపథ్యంలో చెల్లించే ప్రీమియం తేడాలు అయితే రావచ్చు. ఈ పథకంలో తక్కువ వయసులో పొదుపు చేయడం ప్రారంభిస్తే కనుక ఎక్కువ లబ్ధి అనేది పొందే అవకాశం అయితే ఉందని చెప్పేసి కూడా పెట్టుబడి పెట్టి దీర్ఘకాలిక ప్రయోజనాలు పొందాలని చెప్పేసి చూసేవారికి ఇది ఒక మంచి ఆఫర్ అని చెప్పేసి కూడా అయితే చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా ఏంటంటే మనకు అటల్ పెన్షన్ యోజన మనకు పెన్షన్ సంబంధించి మనకు కేంద్ర ప్రభుత్వం అయితే 10,000 రూపాయలు అయితే చేయబోతున్నారండి. అయితే ఎవరైతే ఈ అటల్ పెన్షన్ యోజన APYలో జాయిన్ అయ్యి సో పెన్షన్ పొందుతున్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి మనకేంటంటే ఆగస్టు 1వ తేదీనే వీరికి 10,000 రూపాయలు అయితే ప్రభుత్వం అయితే ఇవ్వబోతున్నారు. సో ఎవరైనా కొత్తగా జాయిన్ అయ్యి మీరు చేసుకోవాలంటే కనుక తప్పనిసరిగా మీరు మనకు ప్రతి నెల ఇంత కొంత కొంత అని మీరు చెల్లిస్తూ ఉండాలి. సో మీకు 40 ఇయర్స్ అనేది కంప్లీట్ అంటే 40 సంవత్సరాల తర్వాత చెల్లించి మీరు కంప్లీట్ అయిన తర్వాత మీకు పెన్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండే ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.